నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలామందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ధనవంతులు కావటానికి ఈ విశిష్టమైన పూజ చేశారు అంటే ఎంతటి ఆర్థిక స్థితిలో మీరు ఉన్నప్పటికీ కూడా మీ ఆర్థిక స్థితి మెరుగై అష్టైశ్వర్యములు ఆ lakshmi devi అనుగ్రహంతో పొందగలుగుతారు. ఏమిటి అంత విశిష్టమైన పూజ అని అనుకుంటున్నారా? మీరు చేయవలసింది చాలా చిన్న పూజ అయినప్పటికీ ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక శనివారం రోజున మీరు చక్కగా తులసి మాలను, అలాగే మీకు ఎన్ని రకాల పువ్వులు మార్కెట్లో అవకాశం ఉంటాయో చామంతి, మల్లె పువ్వులు, విరజాజి పువ్వులు, సంపెంగ పువ్వులు, అంటే మీకు దొరికిన ఎన్ని రకాలు దొరికితే సీజనల్గా అన్ని రకాల పువ్వులు తీసుకుని దీనితో పాటుగా తులసి మాలని ముఖ్యంగా తీసుకుని ఈ మాలను తీసుకుని వెంకటేశ్వర స్వామి దేవాలయంకు వెళ్ళి స్వామివారి పువ్వులంగి సేవలో మీరు పాత్రులు కావాలి. ఏం చేయాలంటే మీరు తీసుకెళ్ళిన పువ్వులన్నిటినీ స్వామివారిని అలంకరించేట్టుగా చేయాలి. దాన్ని పువ్వులంగి సేవ అంటారు. ఎవరైతే ఏడు శనివారములు క్రమం తప్పకుండా స్వామివారికి ఈ విధంగా పువ్వులంగి సేవ చేస్తారో ఆ స్వామివారి హృదయంలో కొలువై ఉన్న సాక్షాత్తు ఆ lakshmi devi ఆనందభరితురాలై మీరు చేసిన ఆ వారి పతికి ఈ పూలంగి సేవ చేయటం చూసి ఆ తల్లి అనుగ్రహాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు మన పెద్దలు. అలాగే ఉదయం పూట మనం ఇలా చేస్తాం. అలాగే మళ్ళీ శనివారం సాయంత్రం కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళి ఏదో ఒక ప్రసాదాన్ని చేసుకుని స్వామివారికి నివేదన చేసి పది మందికి వితరణ చేయండి. ఇలా గనక ఏడు శనివారములు క్రమం తప్పకుండా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుమూర్తి అవతారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఆ lakshmi devi అవతారంలో పద్మావతీదేవి ఇద్దరూ కూడా వారి అనుగ్రహాన్ని మీ పైన కురిపించి మీకు ఆర్థిక ఇబ్బందులే లేకుండా అష్టైశ్వర్యవంతుల్ని చేస్తారు అని చెప్తూ ఉన్నారు.
ఇది నిజమా కాదా అన్నా కన్నా స్వామివారికి ప్రీతికరమైనది పువలంగి సేవ అని చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఏడు శనివారములు ఇలా క్రమం తప్పకుండా చేసిన వారికి నూటికి నూరు శాతం ఆర్థిక ఇబ్బందుల నుంచి దూరం అవుతారు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. నమ్మిన వారు ఆచరించి మంచి ఫలితాన్ని తప్పకుండా పొందగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.